మీ మీదే నమ్మకం పెట్టుకోండి. మీరు మీ గురించి ఎంత తెలుసుకుంటున్నారో కంటే మీరు చాలా ఎక్కువ శక్తివంతులైన వారు. మీరు మీ విలువను చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు. మీరు చిన్నవారు కాదు. దయచేసి నమ్మండి. మీలో ఉన్న ఆ గొప్ప విశ్వాసాన్ని అదే భక్తిగా భావించండి. వాళ్ళు కూడా అంటున్నారు, పోయేదే పోనివ్వు, మనం అప్పటికీ బతికేస్తాం, అదిరిపోయేలా బతుకుతాం. ఇంకా ఒక గట్టి నమ్మకం ఉంది. చిన్నదాన్ని వదిలేస్తే పెద్దది, మంచిది, గొప్పది దక్కుతుందనే నమ్మకం పక్కా. అది కంటే చెడ్డది ఇంకేముంటుంది? ఒక సరిగ్గా ఉన్న ప్రయత్నంలో శరీరం చనిపోతే అదే జరుగుతుంది కదా. అది కూడా ఓ నీచమైన జీవితం కన్నా మెరుగైనదే. అయ్యో, మేమేమంత చెడ్డవాళ్లమా? మరి ఎందుకీ ప్రత్యేకంగా మాకే చావు వస్తుందంటావ్? చావు వస్తే అందరికీ వస్తుంది కదా. నేను నిజాయితీగా జీవిస్తే చెడులో చెడు జరిగేదేమిటంటే చనిపోతాను. మరి అవినీతిగా ఉన్నవాళ్లు అమరులై బతుకుతారనుకుంటున్నావా? దుర్మార్గులు కూడా చనిపోవాలి కదా, పెరికి పందలు కూడా చనిపోవాలి కదా. లేక పిరికితనం చూపిస్తే అమరులవుతారా? ఆచార్యజీ, మేము మరణానికి భయపడము. మేము అనేక రకాల కష్టాలకు భయపడతాము. మాకు వచ్చే కష్టాలకు కూడా మేము భయపడము. ఆచార్యజీ, మేము చాలా మంచి వ్యక్తులం. మా ఆత్మీయులకు ఏమి? నేను నా కోసం జీవించడం లేదు. నేను నా జీవితాన్ని ఇతరుల కోసం అంకితం చేశాను. వారికి ఏమీ కాకూడదు ఆచార్యజీ. అందుకే నేను ఈ అబద్ధపు జీవితాన్ని జీవిస్తున్నాను. నువ్వు జీవిస్తున్న ఈ జీవితంలో నీ ఆత్మీయులకు కూడా ఏం ఆనందం ఉంటుంది? నా దగ్గర ఉన్న అన్ని తర్కాలు ఒక బలహీనమైన, అబద్ధమైన, లోపభూయిష్టమైన జీవితం కొనసాగించడానికిచ్చే మద్దతు కోసం ఉన్నాయి. ఆ తర్కాలన్నీ ఎంత వాస్తవం లేనివో చూడు. నీవు చెబుతున్నావు కదా, నేను భయంతో బలహీనంగా జీవిస్తున్నాను నా వాళ్ల కోసమే అని. అయితే చెప్పు చూద్దాం, నీ వాళ్లకి నువ్వింకా ఏమిచ్చావో ఇప్పటివరకు? ఎక్కువగా చూసుకుంటే ఒక సగటు జీవితం మాత్రమే. మనవాళ్లే కదా, మీ వాళ్ళు కూడా. వాళ్ళు కూడా ఒక గొప్ప జీవితం పొందడానికి అర్హులే. మీరు చిన్న జీవితం గడుపుతూ వాళ్ళకి ఏమీ ఇవ్వలేకపోతున్నారు. వాళ్లతో కూడా మీరు అన్యాయం చేస్తున్నారన్నమాట.
సారీ, ఏ పీడా పనికిరాదు. అర్థమైందా? నిజానికి వ్యతిరేకంగా ఏ తర్కం నడుస్తుందో చెప్పండి బాస్. ఒక విషయం ఉంది, నేను దాన్ని రుజువు చేయలేను, ఎవ్వరూ రుజువు చేయలేరు. జీవితం అబద్ధానికి అతీతమైనది. నేను నిన్ను ప్రేరేపించగలను అబద్ధం వదిలేయ్, కానీ దాని తర్వాత కూడా జీవితం ఉంది. అందమైనది, నిజమైనది, ఉన్నతమైన జీవితం. ఇది నేను నిశ్చయంగా నిరూపించలేను. నీవు గ్యారంటీ అడుగుతున్నావు, చెబుతావు అవును ఇవన్నీ వదిలేస్తాం, బౌనారుగా జీవిస్తున్నామనేది మాకు తెలుసు, కానీ దానికి బదులుగా ఏదైనా గొప్పదైనది దక్కుతుందనే గ్యారంటీ ఇవ్వండి. ఆ గ్యారంటీ నేనివ్వలేను. నేను మీకు క్లారిఫై చేయగలిగేది ఒకటే, ఒకసారి చేసి చూడండి, అవుతుంది. ముందు ఎందుకు కాలేదో అర్థమవుతుంది. అన్నట్టు మీరు అనుకుంటున్నారు. మీరు అకస్మాత్తుగా లేచి నేను నా అన్ని అబద్ధాలు, చెత్తల్ని కాల్చేస్తాను అంటున్నారు. మీకంటే ముందు ఎవరూ ఇది చేయలేదనుకుంటున్నారు, కానీ మీకంటే ముందే వందలాది వేలాది మంది ఇదే పని చేశారు. వాళ్లే నిజంగా జీవించారు. మనుషులుగా మనం ఇప్పటికీ ఉన్నామంటే అది వాళ్ల వల్లే. అర్థమైందా? సరైన సత్యమైన మార్గంలో మీకంటే ముందే వేలాది లక్షల మంది నడిచారు. కాబట్టి మేమే ప్రత్యేకం అని అనుకోవద్దు. మనమెలా చేస్తాం? ఎవ్వరూ చేయడం లేదు. ఎవ్వరూ చేయడం లేదంటే ఏంటంటే మీరు చేసిన వాళ్లను తెలుసుకోలేదు. ఎందుకంటే మీరు మంచి సాహిత్యం చదవరు. మీరు చూస్తారు, మీ వీధుల్లో, మీ అపార్ట్మెంట్లో అక్కడ ఉన్న వాళ్లంతా అబద్ధాలే మాట్లాడుతున్నారు అనుకుంటారు. దానికి తోడు మీకు అదే లాజిక్ కూడా ఇచ్చేస్తారు. ఏమయ్యా, నీవే గొప్పవాడివి వచ్చావా? చూడండి, తాతయ్య కూతురు కూడా మనం చేస్తున్నదే చేస్తోంది. సీతాభాబి కూతురు కూడా అందరూ చేసేదే చేస్తోంది. మేమే ఒక్కరమే కాదు, ఈ ప్రపంచం నుంచి వెళ్లిపోతున్న వాళ్ళు మునుపు వేలాది లక్షలాది మంది వెళ్లిపోయారు. మీ అజ్ఞానం అంత ఎక్కువగా ఉంది కాబట్టి మంచి మనుషుల గురించి మీకు తెలియదు. కానీ చెడ్డవాళ్ల గురించి మాత్రం మీరు బాగా తెలుసు. అందుకే మీకు అనిపిస్తుంది అందరూ చెడ్డవాళ్లే అని. నాకు తెలిసిన వంద, రెండు వందలు, వెయ్యి మంది ఒకే రకంగా ఉంటే నాకు ఏమనిపిస్తుంది? మొత్తం ప్రపంచం ఇదేలా ఉందేమో అనిపిస్తుంది కదా. అందుకే మనం ఉన్నతమైన సాహిత్యం చదవాలి, మంచి సాంగత్యం కలిగి ఉండాలి. అప్పుడు మనకి నిజంగా ఎలా ఉందో కనిపిస్తుంది. చాలా మందికి జరిగింది, అందరికీ జరుగుతోంది. ఎవరైతే సరైన జీవితం గడపాలని అనుకుంటున్నారో వారు విజయం సాధిస్తున్నారు. వారందరూ విజయం సాధిస్తున్నారు. కాబట్టి నేను కూడా విజయం సాధిస్తాను.
తప్పుచోట జీవిస్తే తప్పు మనుషులతో కలిసిపోతావు. రెండు వందల యాభై ఆరు మందితో ఉన్న వాట్సాప్ గ్రూప్లో రెండు వందల యాభై ఐదు మంది ఒకేలా ఉంటారు. హలో జీ, గుడ్ మార్నింగ్ అంటూ. రెండు పువ్వులు చేశారు పొద్దు పొద్దున్నే. ఇలాంటి వాట్సాప్ గ్రూప్లో ఉంటే అక్కడ నీవు వింటూ ఉండేది ఇదే. సాంగత్యం సంగతి కంటే వేరే ఏదీ లేదు. సాంగత్యం కంటే గొప్పది ఏదీ లేదు. నీకు ఎలాంటి సాంగత్యం ఉందో నువ్వు కూడా అలానే మారిపోతావు. దానికి భిన్నంగా ఉండలేవు. నీవు అందరూ ఇలానే ఉంటారు అని అనుకుంటావు. కాని మొత్తం ప్రపంచం అలాంటిది కాదు. చరిత్ర అంతా కూడా అలాంటిదే కాదు. నీవు పరిచయమైన వాళ్లే అలా ఉన్నారు అంతే. నీ తర్కాలను కొంచెం సాఫ్ట్గా చెప్పు. ఇది అంతగా కేంద్రీకృతమైన వ్యాధి. మన అత్యున్నత గ్రంథాలు కూడా ఇది చెప్పవు. అవి నీకు మోక్షం ఇవ్వడానికి ఉన్నాయి లేదా నీలోని మోహాన్ని తగ్గించడానికి, కోపాన్ని లేదా కామాన్ని తగ్గించడానికి ఉన్నాయి అని. అవి కూడా ఇదే చెబుతాయి. అవి నీలోని భయాన్ని తగ్గించాలి. ముఖాల మీద భయం కనిపిస్తూ ఉంటుంది. ఒకరు నన్ను అడిగారు, ఎవరిని అందంగా పరిగణించాలి? దానికి ఒకే కొలమానం ఉందని చెప్పాను. ముఖంపై భయం ఉండకూడదు. భయం నిన్ను వికారంగా మారుస్తుంది, ఎంత మేకప్ వేసినా సరే. ఎవరి ముఖంలో భయం ఉండదో తనే అందగాడు. అందానికి ఇంతకన్నా సరైన నిర్వచనం ఇంకోటి ఉండకపోవచ్చు. ఎక్కడ భయం లేదు అక్కడే అందం ఉంటుంది. అత్యంత పెద్ద ప్రమాదం ఎదురైనా, నష్టానికి స్పష్టమైన అవకాశం ఉన్నా కూడా మీ ముఖం మెరిసిపోతుంది. మీరు మిస్టర్ ఇండియా, మిస్ యూనివర్స్ గెలుచుకోవడానికి మూర్ఖులు రారు. కానీ మీకు తెలుసు, ఆ సందర్భంలో మీకంటే అందమైన వ్యక్తి మరెవరూ లేరని ఏ మంచి వ్యక్తి అయినా గుర్తిస్తాడు.